ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు varalakshmi vratham. మరి varalakshmi vratham అయిపోయింది. మరి pooja చేశారు. మరి మహాలక్ష్మిని వరాలిచ్చే మహాలక్ష్మికి పవిత్రమైన పండుగగా కుంకుమలతో, అర్చనలతో, పసుపులతో వరాలిచ్చే ఆ మహాలక్ష్మికి మరి varalakshmi vratham ఆచరించారు. బాగుంది. కానీ మరి తర్వాత ఏం చేయాలి అంటే, రేపు varalakshmi vratham అయిన తర్వాత తప్పకుండా ఈ నియమాలు పాటించాలి. ఆ నియమాలు ఏంటో తెలుసుకుందాం. varalakshmi vratham పెళ్ళైన స్త్రీలకు ఎంతో ప్రత్యేకమైన పవిత్రమైన పండుగ. సుదీర్ఘకాలం సుమంగళిగా పసుపు కుంకుమలతో వర్ధిల్లాలంటే స్త్రీలు varalakshmi vratham ఆచరించడం మన ఆచారంగా వస్తుంది. మాంగళ్య బలం, సకల సంపదలను, సుఖ సంతోషాలను ప్రసాదించే ఆ శ్రీ మహాలక్ష్మి అనుగ్రహాన్ని పొందడానికి varalakshmi vratham ఆచరిస్తారు. వర అనగా శ్రేష్టమైన అన్న అర్థం కూడా శాస్త్రాల్లో చెప్పబడింది. శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం రోజున varalakshmi వ్రతాన్ని ప్రధానంగా చేసుకుంటారు. అలాగే ఈ మాసంలో వచ్చే మిగిలిన శుక్రవారాల్లో కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ఇక varalakshmi vratham చేసిన మరుసటి రోజు అనగా sanivaaram నాడు పాటించాల్సిన కొన్ని నియమాలు ఉన్నాయి. శుక్రవారం రోజున varalakshmi vratham చేసుకుంటాం. అయితే వ్రతంలో ఉంచిన కలశాన్ని చాలామంది అదే రోజు కదుపుతూ ఉంటారు. అంటే సాయంత్రం దీపం కొండెక్కాక కలశాన్ని తీయాలని అనుకుంటారు. కానీ శుక్రవారం రోజున కలశాన్ని అసలు తీయకూడదు, కనీసం కదపకూడదు. మరికొందరు 3 రోజుల పాటు ప్రత్యేక పూజలు జరిపి ఆదివారం నాడు కలశాన్ని తీస్తుంటారు. కానీ ఈ పద్ధతి కూడా సరైనది కాదని సకల శాస్త్రాలు పండితులు అంటున్నారు. varalakshmi vratham అయిన మరుసటి రోజు అనగా sanivaaram నాడు కలశాన్ని తీయడానికి అనువైన సమయం. sanivaaram రోజున ఆవు నెయ్యితో దీపారాధన చేసి అమ్మవారికి ఉప్పు లేకుండా కలిపిన పెరుగన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ఎంతో శ్రద్ధగా మంత్రాలతో అమ్మవారిని పూజించి దీపాలు కొండెక్కాక మొదట పసుపుతో చేసినటువంటి గణపతిని తీస్తూ యథాస్థానం ప్రతి గచ్చతి అని చెప్పి నమస్కరించుకోవాలి. ఆ పసుపుని పుణ్యస్త్రీలు తమ మాంగళ్యాలకు రాసుకోవాలి. ఆ తర్వాత అమ్మవారికి నమస్కరించుకొని ఆసనాన్ని అలాగే కలశాన్ని కూడా తీసి యథాస్థానంలో పెట్టవచ్చు. ఇదంతా వరలక్ష్మి అయిన మరుసటి రోజు అనగా sanivaaram రోజు మాత్రమే చేయాలి. కాబట్టి varalakshmi vratham ఈరోజు అయ్యింది. రేపు చేయవలసిన కార్యక్రమం ఇది, తప్పకుండా చేయండి. ఆ అమ్మ ఆశీర్వాదం పొందండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.